Hi friends, mutton curry prepare చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇడ్లీ, రైస్, చపాతీ, బిర్యానీ దేనిలో కన్నా చాలా బాగుంటుందండి. సింపుల్ ప్రాసెస్లో చేసేసుకుందాము. ముందుగా మటన్ తీసుకుని శుభ్రంగా కడిగేసి తీసుకున్న తర్వాత ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, half teaspoon salt, 1 spoon oil అన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. మసాలా అయితే ఇవే: జీడిపప్పు, గసగసాలు, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు అండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని మసాలాలన్నీ దోరగా వేయించుకుందాము. చూస్తున్నారు కదండి, మసాలా అయితే వేగిపోయింది. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసి పౌడర్ చేసుకుందామండి. ఈలోపు పచ్చి జీడిపప్పు అయితే క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో తీసి చూపిస్తున్నానండి. మటన్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టి 2 అవర్స్ తర్వాత అండి. ఇదే బాండీలో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. ఆనియన్ వేసేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకుందామండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ ఆనియన్ వేయించుకోవాలి. ఆనియన్ అయితే చాలా వరకు వేగిపోయిందండి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉంటే సరిపోతుంది. కరివేపాకు వేసుకుందాము. వేగిపోయిందండి. మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ వేసేసుకుందాము. మటన్కి ఈ విధంగా మసాలా పెట్టించాం కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పీస్ కూడా చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుందండి. అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మటన్ అంతా మగ్గిపోవాలండి. మటన్ అంతా మగ్గిన తర్వాత పచ్చి జీడిపప్పు వేసుకోవాలండి. కర్రీ టేస్ట్ అయితే జీడిపప్పు వేయడం వల్ల ఇంకా బాగుంటుంది. జీడిపప్పు వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము. అంతా అయితే మిక్స్ అయిపోయింది కదండి. వేయించి మిక్సీ పట్టుకుని మసాలా పేస్ట్ అయితే వేసేసుకుందామండి. వేసేసుకుని బాగా కలుపుకుందాము. ఎక్కడ పచ్చివాసన లేకుండా అంతా మగ్గిపోతుంది.
అంతా వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, కారం అంతా మిక్స్ చేసుకుందామండి. అంతా మిక్స్ అయిపోయిందండి. ఒక్క 10 మినిట్స్ వేగనిద్దాము. అంతా వేగిపోయింది. ఇంకా వాటర్ వేసేసుకుందామండి. వాటర్ వేసేసుకుని మూత పెట్టేసుకుందామండి. ఒక 10 మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇదే ప్రాసెస్లో మీరు కుక్కర్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇది లేత మాంసం అనేసి బాండీలో ప్రిపేర్ చేస్తున్నామండి. చూస్తున్నారు కదండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. రైస్లోకి, బిర్యానీలోకి మటన్ కర్రీ చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీ అయిన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.